నమస్కారం, Right9news కి స్వాగతం. నేను సిరాజుద్దీన్. ఎన్టీఆర్ జిల్లా విజయవాడ సిటీ ముత్యాలంపాడు శిరిడీ సాయిబాబా మందిర ప్రాంగణంలో మందిర గౌరవ అధ్యక్షులు శ్రీ పి గౌతమ్ రెడ్డి అధ్యక్షతన V M C వారికి చెందిన వీధులలో చెత్తను ఎత్తే ఫుల్ క్యారీస్ పదహారు బండ్లు ఎనభై వేల రూపాయలు ఖర్చు చేసి పూర్తి స్థాయిలో రిపేరు చేయించి స్థానిక డివిజన్ ఇన్స్పెక్టర్ వారికి అందజేశారు. ఈ సందర్భంగా మందిర గౌరవ అధ్యక్షులు పి గౌతమ్ రెడ్డి మాట్లాడుతూ మందిరం నుండి ఆధ్యాత్మిక కార్యక్రమాలతో పాటు సామాజిక సేవా కార్యక్రమాలను నిర్వహించుట జరుగుతున్నవని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మందిర అధ్యక్షులు పి లక్ష్మణ్ రావు, స్థానిక కార్పొరేటర్ మూర్తి మొదలగు వారు ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
అని ముత్యాలంపాడు సాయిబాబా మందిరం ఆధ్వర్యాన ఈ రోజున మున్సిపల్ కార్పొరేషన్ అధికారులకి పదహారు తోపుడు బళ్ళను ఇవ్వటం అనేటువంటి జరిగింది.
ట్రైపాడ్ ఇరిగిపోద్ది నీకు. మొన్న అలాగే జరిగింది లోగోల దగ్గర.
ఈ తోపుడు బళ్ళ ద్వారా నగరంలో అంటే ప్రాంతంలో ఉండేటువంటి చెత్త చెదారాన్ని అంతటినీ కూడా క్లీన్ చేయడానికి, పారిశుధ్యాన్ని పరిరక్షించేటువంటి పద్ధతిలో సాయిబాబా మందిరం నుంచి మేము తీసుకున్నాం. ఈ పదహారు బళ్ళని వాళ్ళకి ఇవ్వటం అనేటువంటి జరుగుతూ ఉంది. ముఖ్యంగా గతంలో కూడా నాలుగు ఐదు బళ్ళు చొప్పున మాత్రం ఇచ్చేవాళ్ళం. ఈ రోజున పదహారు బళ్ళకి మొత్తం అన్ని హంగులుతో వాటినన్నింటినీ కూడా ఇవ్వటం అనేటువంటి జరిగింది. ముఖ్యంగా ఈ మందిరానికి సంబంధించి సేవా కార్యక్రమాలు చేయటంలో కూడా ముందుంటాము అనేటువంటిది ఇప్పటికే మేము విజయవాడ నగరంలో ఉండేటువంటి సెంట్రల్ నియోజకవర్గంలో చదువుతున్నటువంటి టెన్త్ క్లాస్ పిల్లలందరికీ కూడా ఫీజులు కట్టడం అనేటువంటి, పరీక్ష ఫీజులు కట్టడం అనేటువంటి జరుగుతూ ఉంది. ఇదే కాకుండా కెలామిటీస్ కనుక వచ్చినట్లయితే వరదలు కానీ, లేదంటే గతం ఏ రకమైనటువంటి ఇబ్బందులు కలిగినా, అగ్ని ప్రమాదాలు జరిగినా కానీ కూడా ఈ గుడి నుంచి సహాయ సహకారాలు అందించడం.
అమ్మాయి కార్డు పనికిరాని కార్డులు అన్నీ ఇస్తావు.
గతంలో మొన్న జరిగినటువంటి ఈ సింగనగర్ కెలామిటీకి సంబంధించినంత వరకు కూడా పూర్తి స్థాయిలో అన్ని రోజుల పాటు కూడా మేము సహాయం అందజేయటం అనేటువంటి జరిగింది.
నా కార్డు ఇప్పుడు ఫార్మేట్ కొట్టవేంటి?
అందరికీ కూడా అన్నదానాన్ని చేయటం జరిగింది. డీప్లోకి లోపలికి కూడా వెళ్ళి చేయటం అనేటువంటి.
నా ప్రేమ
ఇదే కాకుండా మేము చదువుకుని మంచి మెరిట్ ఉండేటువంటి పిల్లలు మెడికల్ సీట్లు వచ్చి ఫీజులు కట్టలేనటువంటి వాళ్ళకి సైతం ఐడెంటిఫై చేసి వాళ్ళని కట్టడం అనేటువంటి కూడా జరిగింది అనేటువంటి.
స్టార్ట్ అయిపోయిందా? సరే సార్.
ఇవే కాకుండా మేము అన్నదానాన్ని, నిత్యాన్నదాన కార్యక్రమాన్ని పూర్తి స్థాయిలో మేము దీన్ని ప్రారంభించడం అనేటువంటి జరిగింది.
ఏంటన్నా ఇది?
బాబా గారి యొక్క దయతో, ఆయన యొక్క ఆశీస్సులతోనే ఇవన్నీ కూడా చేయగలుగుతున్నాం అనేటువంటిది కూడా మేము తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఈ ప్రాంత ప్రజానీకానికి యావత్తు కూడా ఈ మందిరం ద్వారా అనేక రకాలైనటువంటి సేవా కార్యక్రమాలు, మెడికల్ క్యాంప్స్ పెట్టడం అనేటువంటి ప్రతి పదిహేను రోజులకు ఒకసారి మెడికల్ క్యాంప్ అనేటువంటి నిర్వహించడం అనేటువంటి జరుగుతుందని ఈ కార్యక్రమాలన్నీ చేయడానికి గల కారణం షిరిడి సాయిబాబా ముత్యాలంపాడు ఆంధ్ర షిరిడిగా పేరు పొందినటువంటి ఈ బాబా మందిరం ద్వారా మేము ఈ చేయగలుగుతున్నాం అనేటువంటిది. ముఖ్యంగా ఇక్కడ వచ్చినటువంటి ఇన్స్పెక్టర్ గారు బుజ్జి బుజ్జిబాబు గారు, ఇతర అధికారులకు ఈ బళ్ళని మేము అందజేయడం జరుగుతుంది. ముఖ్యంగా మేము చెప్పేది మున్సిపల్ కమిషనర్ గారికి గతంలో కూడా అనేక రకాలుగా బస్ షెల్టర్స్ నిర్మాణం చేయటంలో కానీ, లేకపోతే ఈ కార్యక్రమాలు చేసేటువంటి దానిలో కూడా అంటే మున్సిపల్ కార్పొరేషన్ పిల్లలందరికీ చదువు చెప్పించేటువంటి కార్యక్రమానికి సంబంధించినంత వరకు కూడా పూర్తి స్థాయిలో మేము అన్ని సహకార సహాయ సహకారాలు గతంలో ఉండేటువంటి కమిషనర్లు మందిరానికి రావటం, మేము ఇచ్చేటువంటి ఆతిథ్యాన్ని పుచ్చుకోవటం, ఆ పిల్లలు చదువుకునే నిమిత్తం గాను కావాల్సినటువంటి అన్ని రకాల అన్ని రకాల ఫీజులన్నింటినీ కూడా వారికి అందజేయటం అనేది జరిగింది. అదే అదే తరహాలో గతంలో కూడా టెన్త్ క్లాస్ పిల్లలందరికీ కూడా టెక్స్ట్ బుక్ అంటే రెడీ రెఫరెన్స్ అనేటువంటి దాంట్లో పెద్ద పుస్తకాన్ని మొత్తం అందరి పిల్లలకి కూడా అందజేయటం అనేటువంటి జరిగింది అనేటువంటి తెలియజేస్తూ భవిష్యత్తులో కూడా బాబా గారి దయ వల్ల అన్ని రకాల సహాయ సహకారాలు అందజేస్తామని కూడా ఈ సందర్భంగా కూడా తెలియజేస్తాం.
నాది కనిపించట్లేదు అన్న, మీ ఇద్దరు బాగానే ఉన్నారు.
ఎటువంటి ఆటంకం ఆటంకం కలగకుండా ఈరోజు ముత్యాలంపాడు బాబా గుడి ద్వారా ఇవ్వడం అనేది చాలా ఆనందదాయకం.
నా నాది కనిపించట్లేదు సెలవనా? అదే సతీష్ పైకి పెట్టి ఎస్ ఎస్ యువతలు పెట్టు.
అదేవిధంగా అన్ని డివిజన్స్లో కూడా ఇంకెక్కడెక్కడ ఇటువంటివి ఉన్నాయో కూడా అవి కూడా చేస్తామని చెప్తున్నారు.
ఓకేనా? అదే ప్రదీప్.